కోడి కూసిందంటే తెల్లారిందని అర్థం. ఎంత టెక్నాలజీ మారినా ఇప్పటికీ గ్రామాల్లో ఎక్కువ శాతం ప్రజలు కోడి కూతతోనే నిద్ర మేల్కొంటారు. అసలు ఉదయాన్నే కోడి ఎందుకు కూస్తుంది? తెల్లారుతున్నట్లు కోడికి ఎలా తెలుస్తుంది? దీని వెనుక ఏమైనా సైంటిఫిక్ కారణముందా అన్న దానిపై కొంతమంది రీసెర్చ్ చేశారు. తేలిన విషయం ఏంటంటే కోడిపుంజు కూత వేయటానికి దాని శరీర నిర్మాణంలో ఉన్న ప్రత్యేకతే కారణమట. కోడిపుంజుల మెదళ్లు సున్నితమైన కాంతిని సైతం గ్రహిస్తాయట. కోళ్లు చాలా సున్నితమైనవి. వీటిలో గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుందట. ముఖ్యంగా కాంతిని త్వరగా గ్రహిస్తాయట. కోడిపుంజుల్లో జీవగడియారం ఉంటుంది. దీనిని సిర్కాడియం రిథమ్ అని కూడా అంటారు. ఇది కోళ్ల శరీరాన్ని 24 గంటల సైకిల్ ప్రాతిపదికన పనిచేసేలా చేస్తుంది. సిర్కాడియన్ రిథమ్లు ఒక రోజులోని 24 గంటల చక్రంలో ఒక జీవి అనుభవించే శారీరక, మానసిక ప్రవర్తన మార్పులు, సూర్యోదయం సమయంలో కాంతిలో మార్పు కారణంగా కోళ్లలోని సిర్కాడియం రిథమ్ పనిచేయడం స్టార్ట్ అవుతుంది. ఇది కోళ్లకు సిగ్నల్ ఇస్తుంది. అలాగే కోడిపుంజు కళ్ళు కాంతిని చాలా త్వరగా గుర్తిస్తాయి. అందుకే సూర్యోదయం సమయంలో వాటి కళ్ళు వెంటనే కాంతిలో మార్పును పసిగడతాయి. అలా వాటి మెదడుకు సంకేతం చేరుతుంది. తర్వాత కోడి కూత పెడుతుంది. సూర్యోదయాన్ని పసిగట్టే కోడిపుంజు తమ సమూహాన్ని మేల్కొల్పడానికి అరుస్తుంది. అంతేకాదు, ఒక్కోసారి హెచ్చరికలు చేసేందుకు కూడా కోడిపుంజులు కూత వేస్తాయట. మరికొన్నిసార్లు కోడిపెట్టలను ఆకర్షించేందుకు కూడా కూస్తాయట. అది కోడిపుంజు కూత వెనుకున్న రహస్యం.